హలో అండి, welcome back to our channel. ఈరోజైతే ఇంకొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే Fish fry అండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో Fish fry. దానికోసమని నేను ఎలా తయారు చేశాను అనేది చూపిస్తాను. మనం మామూలుగా డీప్ ఫ్రై చేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పడుతుంది, కొంచెం హెల్త్కి కూడా డీప్ ఫ్రైలో అంత మంచిది కాదు. కాబట్టి ఫిష్ని ఫిష్ లాగే తినాలని నాకెందుకో అనిపించింది. అందుకనే నేను ఈసారి కొత్తగా ట్రై చేశానండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. అది ఎలా చేశానో ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ అయితే చేప ముక్కల్ని మంచిగా నీట్గా కడిగేసుకొని మంచి మంచి పీసెస్ లాగా కోసుకోవాలండి. తర్వాత వాటికి అన్ని స్పైసెస్ని కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే కొంచెం మెంతి పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం వామ పొడి వేసానండి. అవన్నీ కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని కొంచెం మజ్జిగ యాడ్ చేయాలండి. అంటే చేపల స్మెల్ వస్తుంటాయి కదా, స్మెల్ కొంచెం పోవాలి అంటే కొంచెం మజ్జిగ యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. ముక్క కూడా చెదిరిపోకుండా మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. అలా కలిపిన దాన్ని 2 గంటలు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకున్నానండి. 2 గంటల తర్వాత తీసాక మళ్ళీ ఇంతకుముందు మనం సాల్టు, గరం మసాలా, ధనియా పొడి యాడ్ చేయలే కాబట్టి లాస్ట్లో అయితే ఫ్రై చేసే ముందు నేనైతే యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా ఆ స్పైసెస్ పట్టేలాగా కలుపుకున్నాను. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇలా చేసుకొని తింటే మనకు స్నాక్స్ లాగా సాయంత్రం చల్లగా ఉంది కదా వాతావరణం, సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్ లాగా పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుందండి ఈరోజైతే. అలాగా మనం కళాయి తీసుకోకుండా పెనం తీసుకున్నామండి. పెనంలో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆ పీసెస్ని పెనం మీద పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్క అనేది మాడకుండా ఉంటుంది, ప్లస్ అంతా మంచిగా ఉడుకుతుంది అన్నమాట. తర్వాత మనం ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూనే ముక్కని అటు ఇటు తిప్పేస్తూ ఉండాలి మాడిపోకుండా. కింద హై ఫ్లేమ్లో పెడితే కింద మాడిపోయి ముక్క అనేది ఉడకదండి. సో మనం ఫస్ట్ నుంచి కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే లోపల ముక్క లోపల కూడా ఉడుకుతుంది. ఇలా పెట్టుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా ఉడుకుపట్టుతుందండి ముక్క. చూడండి ఎంత నీట్గా ముక్క అయితే ఎంత గట్టిగా ఉందండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గట్టిగా ఉంది, చెదిరిపోకుండా. అలా మనం వాటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీనివల్ల మనకి ఆయిల్ చాలా తక్కువ పడుతుంది కదా, బాగుంటుంది టేస్ట్ కూడా. డీప్ ఫ్రై కాకుండా ఇలా చాలా బాగా తినొచ్చు మనం. ఇలా వేగాక మళ్ళీ నెక్స్ట్ కూడా అలానే చేసుకోవాలి. ఫైనల్గా అయితే ముక్కలన్నీ వేగిపోయాయండి. వేగాక అవి మాత్రం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. తర్వాత సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకొని మనం ఆనియన్స్ అండ్ నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఫిష్ ఫ్రై మాత్రం రెడీ అయిపోతుందండి. మంచిగా చల్లటి వాతావరణంలో టీ తాగుకుంటూ తింటే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా friends? Thank you for watching.